నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్వాల్ వెస్ట్ వెంకటాపురం మెస్ కాలనీ బాల్ గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలు కమిటీ సభ్యులు చిన్నారులకు పుస్తకాలు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. కమిటీ సభ్యులు కళ్యాణ్, సందేశ్, బాచి శ్రీనివాస్, అవినాష్, పూజిత్, హేమంత్, అభిషేక్, యోగిత్, వినయ్, శక్తి, నిహాల్, అమన్, శరవణన్, కిట్టు, విశాల్ మరియు సన్నీ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎస్ కాలనీ బస్ స్టాప్ దగ్గర పెడతాము. మేము వెంకటాపురం వాసులు మేము అందరం. మా వినాయకుడు స్పెషాలిటీ అంటే స్పెషల్గా ఏం చెప్పని కాదు, దేవుడు అన్నీ ఒకటే మనకి. ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ అనేది ఆ, ఈ ట్వంటీ ఫిఫ్త్ అనేది పెద్ద గ్రాండ్ సక్సెస్గా సెలబ్రేట్ చేస్తున్నాం. అందుకని ఈ సెటప్ అంతా. ఈ విగ్రహం వచ్చి సుందర్ కళాకార్ నుంచి తీసుకున్నాం. Hyderabad most number one famous and number one Kalakar, sorry Chowdary art దగ్గర, సారీ శ్రీ చౌదరి ఆర్ట్ దగ్గర నుంచి. మా వినాయకుని దగ్గర ఎవ్రీడే స్పెషల్ ఈవెంట్స్ ఉంటుంది. ఇవాళ మీరు చూస్తుంటే మనకి పిల్లలకి అందరికీ బుక్ బుక్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది చేస్తున్నాము. అలానే ఎవ్రీడే ఒక ఒక భరతనాట్యం అనేది, మళ్ళీ మనకి ఎవ్రీడే భజన, ఎవ్రీడే అన్నదానం, ఎవ్రీడే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అలానే ఉంటుంది. అవి మాకు వినాయకుని ఇయర్ లాస్ట్ డే నిమజ్జనం సెప్టెంబర్ సిక్స్టీన్కి జరుగుతున్నది. ఆ రోజు మనకి లడ్డు ఆక్షన్ అనేది, వేలంపాట అనేది లడ్డు చేస్తున్నది. లాస్ట్ ఇయర్ మన వినయ్ కుమార్ అనే ఈ వ్యక్తి తీసుకున్నాడు లడ్డు, వన్ లాక్ కి వెళ్ళింది లడ్డు. ఇయర్ ఇక ఎవరి అదృష్టవంతులు అనేది మనకు తెలియదు. ఆ గణేష్ ఆశీర్వాదం ఎవరికి చేరాలని ఉంటే చేరుతుంది. ఇక అందరూ వచ్చి లడ్డు వేలంపాటలో కలుసుకోవాలని మా ఆశ ఆశ.
నిమజ్జనం ఎక్కడ చేస్తున్నారు? ట్యాంక్ బండ, షామీర్పేట?
మా ఈ నిమజ్జనం అనేది మేము మోస్ట్లీ అనేది షాంపేట ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ట్యాంక్ బండ్ చాలా క్రౌడ్ ఉంటుంది అక్కడ అనే మాకు షాంపేట అనేది ప్రిఫరెన్స్ మాది. ఇప్పుడు సెప్టెంబర్ సిక్స్టీన్ మండే అనేది మాది నిమజ్జనం జరుగుతుంది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ మాకు ఈ సిక్స్టీన్త్ అనేది ఆ, చాలా స్పెషల్ ఈవెంట్స్ ఉన్నాయి.
జై బోల గణేష్ మా కన్నా లాస్ట్ కి.
ఆగమన్ అనేది చాలా భారీగా జరిగింది కాబట్టి ఇంకా అందరికీ పబ్లిక్ కి డివోటీస్ అందరికి ఎక్స్పెక్టేషన్ ఎక్కువ అయింది కాబట్టి ఇంకా మాకు సిక్స్టీన్ డే కూడా మనకి ఆ, చాలా ఈవెంట్స్ ఉన్నాయి. మహారాష్ట్ర బ్యాండ్ అనేది, కేరళ అనేది, మన ఇండియన్ కల్చర్ ప్రకారం అన్ని వెరైటీస్ ఆఫ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అందరూ వచ్చి భారీగా కలుసుకొని ఈవెంట్ జయప్రదం చేయాలని మా కోరిక.
హాయ్.